ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ లో నడుము లూజ్ ఎంత ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ హుక్సుల పట్టి నుంచి ఈ కాజా వరకు మనము నడుము లూజ్ ఎంత ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి ఇక్కడ ఇరవై తొమ్మిదిన్నర ఇంచులు అనేది ఉంది. ఓకేనా? అయితే ఈ అర ఇంచులు అనేది మనకు నాలుగు భాగాలు చేసుకోవడం అవంతా కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఈ ఇరవై తొమ్మిదిన్నరకు ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని ముప్పై ఇంచులు రౌండ్ ఫిగర్ చేసుకుందాం. మనం బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత సైడ్ చేంజ్ చేసుకునేటప్పుడు ఇరవై తొమ్మిదిన్నర ఇంచులు వచ్చేలాగా చేసుకుంటే సరిపోతుంది. Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియోలో మనం boat neck blouse ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దామండి. చాలా మంది ఏంటంటే డీప్ నెక్ బ్లౌజ్ లో వరకు అయితే ఈజీగా కట్ చేసుకోగలుగుతారు, కుట్టుకోగలుగుతారు. boat neck blouse అనేసరికి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారండి. కస్టమర్స్ కూడా కొంతమంది ఏంటంటే బ్యాక్ సైడ్ లో boat neck వచ్చేలాగా, ఫ్రంట్ పార్ట్ లో డీప్ నెక్ వచ్చేలాగా పెట్టండి అని అడుగుతారు. ఇంకొంతమంది ఏంటంటే ఫ్రంట్ సైడ్ లో boat neck వచ్చేలాగా పెట్టేసుకొని బ్యాక్ సైడ్ లో డీప్ నెక్ వచ్చేలాగా పెట్టండి అని అడుగుతారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారండి, ఫిట్టింగ్ వస్తుందా రాదా అని చెప్పి. అందుకోసం ఈ రోజు వీడియోలో బ్యాక్ సైడ్ లో boat neck వచ్చేలాగా, ఫ్రంట్ పార్ట్ లో డీప్ నెక్ వచ్చేలాగా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్ గా చూపిస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా క్లియర్ గా అర్థమయ్యేలాగా ఈ ప్రాసెస్ అయితే చూపిస్తానండి. కానీ వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. ఓకేనా? సో ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన vedha tailor ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కి ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడైతే మనం చాలా ఈజీగా ఈ boat neck blouse ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ boat neck blouse cut చేసుకోవడానికి ఎయిటీ సెంటీమీటర్స్ లైనింగ్ పీసు, అదే విధంగా ఎయిటీ సెంటీమీటర్స్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను ఇక్కడ. అయితే నేను ఇక్కడ షార్ట్ హ్యాండ్ అయితే పెడుతున్నానండి, అందుకోసం ఎయిటీ సెంటీమీటర్స్ అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు మోచేతి వరకు హ్యాండ్స్ పెట్టాలి అనుకుంటే మాత్రం వన్ మీటర్ లైనింగ్ పీసు, అదే విధంగా వన్ మీటర్ ఒరిజినల్ క్లాత్ అనేది తీసేసుకోవాలి. ఓకేనా? అదే విధంగా ఇప్పుడు ఈ బ్లౌజ్ కి పైపింగ్ వేయడం కోసం ఆపోజిట్ కలర్ క్లాత్ కూడా నేను ఒక పావు మీటర్ తీసేసుకున్నాను. ఓకేనా? ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఈ లైనింగ్ పీస్ పైన మనం కట్ చేసుకుందాం. అందుకోసం ఫస్ట్ ఈ లైనింగ్ పీస్ ని నీట్ గా ఐరన్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్ వైపు ఉంచుకోవాలి, ఈ ఫోల్డింగ్ మన వైపు ఉంచుకోవాలి. ఓకేనా? అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లో ఓపెన్ వస్తుంది, బ్యాక్ పార్ట్ క్లోజ్ వస్తుంది. అందుకోసం ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత కింద కూడా హెచ్చు తగ్గు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ బ్లౌజ్ పొడవు కోసం మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు నేను తీసుకుంటున్న బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచులు. ఈ పదమూడున్నర ఇంచులకి పైన కింద ఖర్చు కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పద్నాలుగున్నర ఇంచులు ఉండేలాగా ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇదే మార్కింగ్ ని ఇంకొక దగ్గర చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ నెక్ షోల్డర్ చంకడం మార్కింగ్ చేసేసుకుందాం. మనం తీసుకున్నది ఇక్కడ బోట్ నెక్ స్టైల్లో బ్లౌజ్ కట్ చేస్తున్నాం కాబట్టి మనకి ఇక్కడ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అయితే తీసుకోవాలండి కస్టమర్ దగ్గర నుంచి. ఇప్పుడు నేను తీసుకున్న ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి పద్నాలుగున్నర ఇంచులు. ఈ పద్నాలుగున్నర ఇంచులో క్లాత్ డబుల్ ఫోల్డింగ్ ఉంది కాబట్టి మనం సగం మార్కింగ్ చేసేసుకోవాలి. అంటే మనకి ఎంత ఏడు పావు ఇంచులు అవుతుంది. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఏడు పావు ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ చేసేసుకోవాలి. ఇదే మార్కింగ్ క్రాసులు పోకుండా ఇంకొక దగ్గర చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం.
ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చంకడౌన్ మార్కింగ్ చేసుకోవాలి. మనకు రెగ్యులర్ బ్లౌజెస్ కి అయితే చంకడౌన్ కోసం ఆరు ఇంచులు పెట్టుకుంటాం కదా. బోట్ నెక్ స్టైల్లో తీసుకున్నప్పుడు మనకి ఇదిగోండి నెక్ షోల్డర్ కలుపుకొని ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో ఇదే మార్కింగ్ చంకడౌన్ కోసం కూడా మార్కింగ్ చేసుకోవాలి, ఏడు పావు ఇంచులు. ఇదే మార్కింగ్ ఇంకొకటి వేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం చెస్ట్ లూజు నడుము లూజ్ అనేది మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు నేను తీసుకుంటున్న నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఇంచులు. ఓకేనా? ఈ ముప్పై ఇంచులో మనం నాలుగు భాగాలు చేసేసుకోవాలి. అంటే మనకి ఎంత అవుతుంది ఇక్కడ ఏడున్నర ఇంచులు అనేది అవుతుంది. ఓకేనా? ఏడున్నర ఇంచులు అనేది ఇదిగోండి కింద వైపున ఫోల్డింగ్ దగ్గర నుంచి ఏడున్నర అనేది మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ లో డాట్ వేస్తాం కదా, డాట్ వేయడం కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఒకటిన్నర లేదంటే రెండు ఇంచుల వరకు తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనకు నడుము లూజ్ అయిపోయింది. నెక్స్ట్ చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. అయితే మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ కూడా నడుము లూజ్ ప్రకారంగానే మార్కింగ్ చేసేసుకోవచ్చు. అయితే మనకి ఇప్పుడు కట్ చేసుకుంటున్నది ఏంటి, boat neck blouse కాబట్టి మనం తీసుకున్న నడుము లూజ్కి కరెక్ట్ గా ఎనిమిది ఇంచులు యాడ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ ఎనిమిది ఇంచులు అంటే మనకి ఎంత, థర్టీ ఎయిట్ ఇంచెస్ అవుతుంది. ఇప్పుడు ఈ థర్టీ ఎయిట్ ఇంచెస్ కూడా నాలుగు భాగాలు చేసేసుకోవాలి. అంటే మనకి ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచులు వచ్చేస్తుంది. ఓకేనా? ఈ తొమ్మిదిన్నర ఇంచులు అనేది మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. మన దగ్గర చెస్ట్ లూజ్ లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా బోట్ నెక్ స్టైల్లో బ్లౌజ్ డిజైన్ చేసుకునేటప్పుడు నడుము లూజ్ ప్రకారంగా ఎనిమిది ఇంచులు యాడ్ చేసుకొని చెస్ట్ లూజ్ కోసం మార్కింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనకు తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది కదా, తొమ్మిదిన్నర ఇంచులు అనేది ఇదిగోండి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి పెట్టి మార్కింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్స్ డ్రా చేసుకుందాం. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ చంక రౌండ్ తీసుకోవాలి. ఈ చంక రౌండ్ తీసుకోవడం కోసం మనకి ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఇంచులు. ఓకేనా? అంటే ముప్పై ఇంచులు అంటే మనకి ఇక్కడ చిన్న సైజు బ్లౌజ్ కదా, ఈ చిన్న సైజు బ్లౌజ్ కు వచ్చేసి ఈ కార్నర్ దగ్గర నుంచి క్రాస్ గా ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటి పావు ఇంచు ఉండేలాగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ ని బేస్ చేసుకుంటూ కర్వ్ స్కేల్ తీసేసుకొని చిన్నగా రౌండ్ షేప్ అనేది చేసేసుకోవాలి. ఈ కర్వ్ స్కేల్ యూజ్ చేసుకోవడం వల్ల రౌండ్ షేప్ అనేది ఎక్కడ కూడా క్రాసులు పోకుండా నీట్ గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనకు చంక రౌండ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ నెక్ షోల్డర్ డివైడ్ చేసుకుందాం. అయితే మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లో ఓపెన్ వస్తుంది కాబట్టి నేను ఇక్కడ షోల్డర్ పెడతా అనేది కొంచెం ఎక్కువనే పెడుతున్నానండి. అందుకోసం ఇదిగోండి ఈ షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్ గా ఒక మూడున్నర ఇంచులు ఉండేలాగా నేను మార్కింగ్ చేసేస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ లో నెక్ డిప్ మార్కింగ్ చేసుకుందాం. అయితే ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను ఇక్కడ చిన్నగా డిజైన్ అయితే పెడదాం అనుకుంటున్నాను. ఈ డిజైన్ వచ్చేసి ఇప్పుడైతే ఏం పెట్టానండి, బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఈ డిజైన్ అయితే పెడతాను. అందుకోసం ఇదిగోండి పై నుంచి నెక్ డీప్ ఒక మూడు ఇంచులకు మార్కింగ్ చేసేస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత పైన కూడా ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. డబ్బా షేప్ వచ్చింది కదా, దీంట్లో చిన్నగా రౌండ్ షేప్ వచ్చేలాగా చేసేసుకోవాలి. ఇదిగోండి మనకి కర్వ్ స్కేల్ తీసుకున్నామంటే ఈ బోట్ షేప్ అనేది మనకు పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనకి బోట్ నెక్ స్టైల్లో బ్లౌజ్ ఎప్పుడు తీసుకున్నా కూడా ఈ నెక్ వైపు నుంచి ఈ చంక వైపునకు తగ్గించుకోవాలి. ఓకేనా? అది ఎంత తగ్గించుకోవాలంటే ఇదిగోండి పై వైపు నుంచి ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా కింది వైపునకు మార్కింగ్ చేసుకొని ఈ నెక్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ చేసుకున్న ఇక్కడ వరకు ఈ విధంగా క్రాస్ గా మార్కింగ్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా కూడా ఇక్కడ తగ్గించుకోవాలి boat neck blouse, ఎందుకంటే మన ఫిట్టింగ్ అనేది ఇక్కడ ఉబ్బెత్తుగా లేవకుండా పర్ఫెక్ట్ గా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు డాట్ కూడా మార్కింగ్ చేసేసుకుందాం. ఈ డాట్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఈ ఖర్చు తీసుకున్నాం కదా రెండు ఇంచులు, ఈ ఖర్చు వరకు వదిలిపెట్టేసి ఇదిగో మనకి ఎంత వచ్చింది ఇక్కడ చూసుకోవాలి. ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది కదా. కరెక్ట్ గా టేప్ ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ వరకు టేప్ ఎక్కడైతే ఫోల్డింగ్ వచ్చిందో ఈ ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మనకి డాట్ అనేది పర్ఫెక్ట్ గా మధ్యలో వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ డాట్ పొడవు వచ్చేసి ఇది కూడా ఒక నాలుగు ఇంచుల వరకు తీసేసుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఈ నాలుగు ఇంచుల దగ్గర చిన్నగా మార్కింగ్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం డాట్ వేసుకోవడం కోసం ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ అనేది ఇది మధ్యలో మార్కింగ్ దగ్గర నుంచి అటువైపున హాఫ్ ఇంచు ఇటువైపున హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ పైన నాలుగు ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ నాలుగు ఇంచుల మార్కింగ్ దగ్గర నుంచి ఇదిగోండి ఈ రెండు మార్కింగ్స్ క్రాస్ గా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత రన్నర్ తీసుకొని ఒకసారి దీనిపైన రన్ చేసుకోండి. ఈ విధంగా రన్ చేసుకున్నారు అంటే మీకు వెనకాల భాగంలో కూడా అచ్చులు అనేవి పడతాయి అనమాట. డాట్ వేసుకునేటప్పుడు ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా రెండు వైపులా ఈక్వల్ గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే మార్కింగ్ అయిపోయింది కదా, ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక చివరిని వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం ఇదిగోండి ఇక్కడ వైపున ఆల్రెడీ ఫోల్డింగ్ లో ఉన్న ఈ క్లాత్ ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? అంటే మనకు నాలుగు ఫోల్డింగ్స్ వచ్చేస్తే రెండు హ్యాండ్స్ కూడా ఒకేసారి కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ హ్యాండ్ పొడవు కోసం మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు నేనైతే వీళ్ళకి వెరీ షార్ట్ హ్యాండ్ అయితే పెడుతున్నానండి. అంటే నాలుగున్నర ఇంచులు హ్యాండ్ పొడవు అయితే తీసుకుంటున్నాను. ఈ నాలుగున్నర ఇంచులకి ఆ పైన కింద ఖర్చు కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఐదున్నర ఇంచులు ఉండేలాగా హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇదే మార్కింగ్ ఇంకొక దగ్గర చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ అయితే రెగ్యులర్ గా అయితే మనకు నడుము లూజు ముప్పై కంటే తక్కువ ఉన్న వాళ్ళకి పైనుంచి హ్యాండ్ డౌన్ మూడు ఇంచులు మార్కింగ్ చేసుకుంటాం. నడుము లూజు ముప్పై కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి అంటే పెద్ద సైజు బ్లౌజ్ అయితే మూడున్నర ఇంచులు అనేది హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకుంటాం కదా. అయితే మనకి ఇక్కడ వెరీ షార్ట్ హ్యాండ్ తీసుకున్నప్పుడు ఈ నడుము లూజుతో పని లేకుండా మనకి ఇదిగోండి కరెక్ట్ గా వచ్చిన మెజర్మెంట్ లో సగానికి మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అయితే ఇది వచ్చేసి మనకు ఆ దాదాపుగా ఆరు ఇంచులు. ఓకేనా? హ్యాండ్ పొడవు ఆరు ఇంచుల కంటే తక్కువ ఉంది అంటే ఈ విధంగా మనం ఆ సగాన్ని మార్కింగ్ చేసుకోవాలి హ్యాండ్ డౌన్ కోసం. లేదు ఆరు ఇంచుల కంటే ఎక్కువ ఉంది అనుకుంటే మాత్రం మనం నడుము కొలత ప్రకారంగా ఈ హ్యాండ్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ కర్వ్ తీసుకోవాలి. ఈ హ్యాండ్ కర్వ్ తీసుకోవడం కోసం నడుము లూజులో నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? మనం తీసుకున్నది ఎంత? నడుము లూజు ముప్పై ఇంచులు కదా, దీంట్లో నాలుగో భాగం మనకి ఎంత? ఏడున్నర ఇంచులు అవుతుంది కదా. ఏడున్నర ఇంచులు అనేది ఇదిగోండి పైన మార్కింగ్ దగ్గర ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ టేప్ ఎడ్జ్ వచ్చేసి కింద హ్యాండ్ డౌన్ మార్కింగ్ దగ్గర పెట్టేసుకొని ఇదిగోండి ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? అంటే మనకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కర్వ్ షేప్ అనేది తీసుకోవాలన్నమాట.
ఈ కర్వ్ షేప్ తీసుకోవడం కోసం ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి రెండు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నేను తీసుకున్న నడుము లూజు ముప్పై ఇంచులు, అంటే చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడ రెండు ఇంచులు పెట్టుకున్నాను. ఒకవేళ నడుము లూజు ముప్పై కంటే ఎక్కువ ఉంది అంటే రెండున్నర ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కార్నర్ షేప్ వచ్చింది కదా, ఈ కార్నర్ షేప్ ని జస్ట్ రౌండ్ షేప్ చేసుకున్నాము అంటే సరిపోతుంది. ఈ రౌండ్ షేప్ చేసుకోవడం కోసం స్టార్టింగ్ దగ్గర నుంచి ఇదిగోండి వన్ ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఇదిగోండి ఇక్కడ రౌండ్ షేప్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా రౌండ్ షేప్ చేసుకున్న తర్వాత ఈ కింద వైపున కూడా ఇదిగోండి మధ్యలో నుంచి ఒక పావు ఇంచు లోపల వైపునకు మార్కింగ్ చేసుకొని ఇదిగోండి ఈ విధంగా కొంచెం తగ్గించుకోవాలి. ఈ విధంగా తగ్గించుకోవడం వల్ల ఈ హ్యాండ్ కి వెనకాల భాగంలో ఇక్కడ ముడత లేకుండా నీట్ గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇక్కడ వరకు అయిపోయింది కదా. ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. మనకి ఇక్కడ చిన్న పీస్ తగ్గింది కదా, మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఇక్కడ మనం జాయింటింగ్ అనేది చేసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. వీళ్ళకి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ పన్నెండు ఇంచులు ఉంది. పన్నెండు ఇంచులు మళ్ళీ ఫోల్డింగ్ మీద ఉంది క్లాత్, సగాన్ని మార్కింగ్ చేసుకోవాలి. అంటే మనకు ఆరు ఇంచులు వచ్చేస్తుంది. ఓకేనా? ఇది కూడా ఆరు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్స్ డ్రా చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మార్కింగ్ అయిపోయింది కదా, మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ తలపైన చిన్న ఘాటు పెట్టేసుకోవాలి. తర్వాత ఇదిగోండి ఖర్చు కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా చిన్న ఘాటు పెట్టేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఘాటు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీస్ ని ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ లోతు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? దానికోసం ఇదిగోండి ఇక్కడ మధ్యలో ఘాటు దగ్గర నుంచి వన్ ఇంచ్ వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ ఘాటు పెట్టుకున్నాం కదా ఖర్చు దగ్గర, ఈ ఘాటు వచ్చేసి వన్ ఇంచ్ వచ్చిన దగ్గర ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఫోల్డింగ్ వస్తుంది కదా, ఫోల్డింగ్ దగ్గర ఇదిగోండి ఈ విధంగా ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? అంటే మనకి హ్యాండ్ కి ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవడం పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ లోపల వైపునకి కరెక్ట్ గా ముప్పావు ఇంచు ఉండేలాగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ వన్ ఇంచ్ మార్కింగ్ ని బేస్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా ఇదిగోండి ముప్పావు ఇంచు వరకు తీసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఈ ఘాటు పెట్టుకున్నాం కదా ఖర్చు వరకు, ఇక్కడ వరకు ఇదిగోండి ఈ విధంగా డౌన్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకున్న ఈ చిన్న పీస్ వరకు కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న ఘాటు పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకున్నాము అని గుర్తుంటుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన పీస్ లో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. అయితే ఈ క్లాత్ ఇప్పటి వరకు ఈ ఫోల్డింగ్ మన వైపునకు ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ లో ఓపెన్ వస్తుంది కాబట్టి ఈ ఓపెన్స్ అనేది మన వైపునకు వచ్చేలాగా ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఓకేనా? తిప్పేసుకున్న తర్వాత మనకి ఇక్కడ లేయర్స్ ఉన్నాయి కదా, ఒకటి హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా, హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ పీస్ ని పెట్టేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ పీస్ వచ్చేసి ఇదిగోండి కరెక్ట్ గా అడ్జస్ట్మెంట్ అయ్యేలాగా చూసుకొని చుట్టూ మార్కింగ్ అయితే చేసేసుకుందాం.
చుట్టూ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పీస్ ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నెక్ డీప్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఓపెన్ వస్తుంది కాబట్టి నెక్ డీప్ అనేది దాదాపుగా మనకు ఆరు ఇంచులు లేదంటే ఆరున్నర ఇంచుల వరకు మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఖర్చులతో కలుపుకొని మొత్తం ఆరున్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకున్నాను. ఓకేనా? ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత పై నుంచి కూడా ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. మన కింద డబ్బా షేప్ వచ్చింది కదా, ఈ డబ్బా షేప్ లో రౌండ్ షేప్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక భాగం లోతు మార్కింగ్ చేసుకోవాలి. ఈ చంక లోతు మార్కింగ్ చేసుకోవడం కోసం ఈ రౌండ్ తిరుగుతున్న దగ్గర కాకుండా పై వైపున అంటే ఈ చెస్ట్ భాగం వచ్చే దగ్గర ఒక వన్ ఇంచు లోపల వైపున మార్కింగ్ చేసుకొని ఈ వన్ ఇంచు బేస్ చేసుకొని రౌండ్ షేప్ చేసుకోవాలి. అది వచ్చేసి మనం రెండు ఇంచులు ఖర్చు తీసుకున్నాం కదా, ఖర్చు దాటకుండా లోపల వైపునకు మాత్రమే లోతు తీసుకోవాలి. ఓకేనా? దానికోసం ఇదిగోండి పై నుంచి కొంచెం కొంచెంగా మార్కింగ్ చేసుకుంటూ ఈ మార్కింగ్ వరకు కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఈ ఖర్చు వరకు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా లోతు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మన చాయిస్ ని బట్టి త్రీ డాట్స్ వేసుకొని షేప్ బెల్ట్ మోడల్ వేసేసుకోవచ్చు, లేదు అంటే ప్రిన్స్ కట్ మోడల్ తీసుకోవచ్చు. ఈ ప్రిన్స్ కట్ లో కూడా ఫుల్ ప్రిన్స్ కట్ వస్తుంది, లేదా ప్రిన్స్ కట్ వచ్చి షేప్ బెల్ట్ మోడల్ లో కూడా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే జస్ట్ త్రీ డాట్స్ వచ్చేలా కూడా మనం మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడైతే నేను ఈ బ్లౌజ్ కి జస్ట్ త్రీ డాట్స్ వచ్చేలాగా మార్కింగ్ చేసేస్తున్నాను. అందుకోసం ఫస్ట్ ఇక్కడ మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకుందాం. ఈ మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకోవడం కోసం ఇప్పుడు మనం తీసుకున్నది వచ్చేసి నడుము లూజు ముప్పై ఇంచులు. ఓకేనా? అంటే ముప్పై ఇంచులు ముప్పై ఇంచుల కంటే తక్కువ ఎంత ఉన్నా కూడా ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి మూడు ముప్పావు ఇంచు ఉండేలాగా ఇదిగోండి ఈ విధంగా ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర స్ట్రేట్ గా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇది మెయిన్ డాట్ కోసం వచ్చేస్తుంది. ఈ మార్కింగ్ దగ్గర నుంచి అటువైపున ఒకటి పావు ఇంచు, ఇటువైపున ఒకటి పావు ఇంచు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాట్ పొడవు వచ్చేసి మనకి ఇదిగోండి కరెక్ట్ గా మూడున్నర ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ రెండు మార్కింగ్స్ కి క్రాస్ గా లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకుంటే మనకి ఇక్కడ మెయిన్ డాట్ కోసం వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ హుక్స్ పట్టి డాట్ కోసం మార్కింగ్ చేసుకుందాం. ఈ హుక్స్ పట్టి డాట్ కోసం మార్కింగ్ చేసుకునే కంటే ముందు మనకి ఇక్కడ కర్వ్ షేప్ అనేది ఈ ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ రౌండ్ గా రావాలి అంటే ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు లేదంటే ఒక ముప్పావు ఇంచు వరకు మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇదిగోండి ఈ మార్కింగ్ వరకు జస్ట్ చిన్నగా కర్వ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి మన చాయిస్ బట్టి ఉంటుంది. కాకపోతే చిన్న కర్వ్ షేప్ తీసుకోవడం వల్ల ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ గా ఫిట్టింగ్ వస్తుంది అనమాట. అయితే ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు కింది వైపునకు మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంత ఉంది చూసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్ గా మనకు ఆరు ముప్పావు ఇంచులు ఉంది కదా, ఈ టేప్ ని కరెక్ట్ గా ఇదిగోండి ఇక్కడ వరకు ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఈ టేప్ ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ మనకు హుక్సులు పట్టి డాట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఇదిగోండి ఇక్కడ నుంచి ఒక రెండున్నర ఇంచులు లేదంటే రెండు పావు ఇంచుల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇటువైపున పావించు ఇటువైపున పావించు వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు క్రాస్ గా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనకు హుక్స్ పట్టి డాట్ కూడా మార్కింగ్ వచ్చేసింది. తర్వాత మనకు చంక వైపున డాట్ వేసుకోవాలి. ఈ చంక డాట్ వేసుకోవడం కోసం ఇదిగోండి ఇప్పుడు మనకు హుక్స్ పట్టి డాట్ మెయిన్ డాట్ రెండు వచ్చినాయి కదా, ఈ రెండు డాట్స్ ని బేస్ చేసుకొని ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ చంక భాగం లోతు తీసుకున్న దగ్గర రౌండ్ తిరుగుతుంది కదా, ఈ రౌండ్ తిరుగుతున్న దగ్గర మధ్యలో ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదిగోండి ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకు కరెక్ట్ గా చంక డాట్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా అంతే, మనకి ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇటువైపున పావించు ఇటువైపున పావించు వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ రెండు మార్కింగ్స్ కి క్రాస్ గా ఈ విధంగా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనకు చంక వైపున డాట్ అనేది పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ అన్ని మార్కింగ్స్ పైన ఒకసారి రన్నర్ తోని మీరు రన్ చేసుకోండి. ఇటువైపున కూడా కరెక్ట్ గా అచ్చులు అనేవి పడతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది. ఆ గ్యాప్ అనేది రాకుండా ఇటువైపున క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అది ఎక్కడ తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి అంటే ఈ కింద లైన్ ఉంది కదా, ఈ లైన్ ఇదిగోండి ఈ విధంగా కొంచెం ఎక్స్టెండ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ చివర మార్కింగ్ దగ్గర నుంచి ఇప్పుడు మనం తీసుకున్న చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక వన్ ఇంచ్ కు క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ముప్పై కంటే ఎక్కువ ఉంది నడుము లూజు అంటే కనుక ఇక్కడ నుంచి ఒకటి పావు ఇంచులు ఉండేలాగా ఇక్కడ మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ వన్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ పైన చంక ఎండు వరకు ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకుందాం.
పేపర్ పెట్టి పేపర్ మీద రాసి.
ఇదిగోండి ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత ఈ చివరి భాగంలో వచ్చేసి కింది వైపు నుంచి ఒక పావించ్ వచ్చేలాగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ మార్కింగ్ ఉంది కదా చివరి మార్కింగ్, ఇక్కడి నుంచి ఈ చివరి వరకు ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ చిన్న పీస్ ని కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా చిన్న పీస్ కట్ చేసుకోవడం వల్ల మనం సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఇక్కడ హెచ్చు తగ్గులు అనేది రాకుండా పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఈ మార్కింగ్ చేసుకున్న ఈ చిన్న పీస్ ని కట్ చేసుకుందాం.
ఇదిగోండి మనకి ఇక్కడ back part, front part, hands ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిపోయిన పీసుల్లో నుంచి మనకి నడుం బెల్ట్ కట్ చేసుకోవాలి. నడుం బెల్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తో పాటుగా ఫ్రంట్ పార్ట్ కూడా మనకి ఇక్కడ నడుం బెల్ట్ వస్తుంది కాబట్టి మొత్తాన్ని కలుపుకొని నడుం బెల్ట్ కట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లో ఓపెన్ వస్తుంది కాబట్టి హుక్స్ పట్టి, కాజా పట్టి కూడా కట్ చేసుకోవాలి. ఓకేనా? తర్వాత ఈ నెక్ గానీ హ్యాండ్ చివరన గానీ చెప్పినాను కదా నేను వేరే క్లాత్ తోని థ్రెడ్ పైపింగ్ వేస్తాను అని చెప్పి, ఈ క్లాత్ లో నుంచి మనకు పైపింగ్ కోసం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదిగోండి మనకు లైనింగ్ వరకు కట్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ వేసుకొని ఒరిజినల్ పైన కూడా కట్ చేసుకుందాం. ఇదిగోండి మనకి ఇక్కడ ఒరిజినల్ కట్ చేసుకునేటప్పుడు ఈ లైనింగ్ కంటే ఒరిజినల్ అంతా కూడా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ back part, front part, hands, hooks belt, కాజా బెల్ట్, అదే విధంగా నడుం బెల్ట్, పైపింగ్ వేసుకోవడం కోసం పైపింగ్ క్లాత్ ఇక్కడ వరకు కట్ చేసుకున్నాం కదా. దీని స్టిచ్చింగ్ ప్రాసెస్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోస్ లో అప్లోడ్ చేస్తానండి. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.